అందరికీ నమస్తే. ప్రస్తుతం మనం తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లాలోని పల్కవీడు మండలంలో ఉన్నటువంటి జాన్పాడు, జాన్పాడు నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి dargah జాన్పాడు సైదులు బాబా మరియు షాహిద్ బాబా వారి ఇద్దరి యొక్క దర్గాలు. వారిద్దరు కలిసి ఉన్న సమాధిపై నిర్మించినటువంటి dargah దగ్గరికి ప్రస్తుతం మనం వెళుతున్నాము. వీరిలో ఒకరు షాహిద్ బాబా. వీరి యొక్క అసలు పేరు సెయింట్ మౌనుద్దీన్. సెయింట్ అంటే పవిత్ర వ్యక్తి లేదా ముని లేదా ఋషి అని చెప్పుకోవచ్చు. మామూలుగా మనం Saint Anne's college, Saint Anne's school అనేది అది వేరు అనమాట. అక్కడ సెయింట్ ఎన్స్ అంటే యేసుక్రీస్తు వాళ్ళ అమ్మమ్మ పేరు అనమాట. సెయింట్ ఎన్స్ అంటే మేరీ మాత యొక్క అమ్మగారి పేరు సెయింట్ ఎన్స్. అలాగే సెయింట్ అన్న అంటే దేవుడు, దయ అనే అర్థాలు కూడా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం మనం జాన్పాడు బాబా దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి చరిత్రను చెప్పుకొని వీడియోని ముగిద్దాము. మిర్యాలగూడ నుంచి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది జాన్పాడు. అలాగే నేరేడు చర్ల అక్కడ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే మిర్యాలగూడ నుంచి దామరచర్లలో దిగి అక్కడ నుంచి కూడా వెళ్ళవచ్చు రైలు రైలు మార్గం ద్వారా. అయితే దామరచర్ల నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. దామరచర్లకి రైల్వే స్టేషన్ ఉన్నది. పాసింజర్ రైళ్లు మాత్రమే ఆగుతాయి ఈ యొక్క దామరచర్లలో. జాన్పాడులో పదకొండు వందల ఇళ్ళు, నాలుగు వేల మంది జనాభా ఉన్నారు. అయితే జాన్పాడు నుంచి రెండు కిలోమీటర్ల దూరం అవతల ఈ యొక్క జాన్పాడు బాబా యొక్క ఆలయం అనేది ఉన్నది. హిందూ ముస్లిం ఐకమత్యానికి గుర్తుగా ఈ దర్గాని చెప్పుకోవచ్చు. ఆంధ్రాలో అనేక దర్గాలు ఉండగా ఈ ఒక్క దర్గాలో ఎక్కువ శాతం మంది హిందువులు మనకి కనిపిస్తూ ఉంటారు. ఎందుకు అని ప్రశ్నించుకుంటే, అంటే ఆంధ్రాలో అనేక దర్గాలు అంటే కడపలో అమీన్ పీర్ dargah, అలాగే నెల్లూరులో బారా షాహిబ్ dargah, అలాగే కర్నూలులో అబ్దుల్ లతీఫ్ dargah, వైజాగ్లో ఇసాక్ బాదాని dargah, అలాగే పెనుగొండలో బాబా ఫక్రుద్దీన్ dargah, ఈ విధంగా అనేక దర్గాలు ఉండగా జాన్పాడు దర్గాకి హిందూ భక్తులు ఎక్కువగా రావడానికి గల కారణం గురించి మనం తెలుసుకోవాలనుకుంటే, ఆంధ్రాలో అనేక దర్గాలు అంటే కడప, నెల్లూరు, కర్నూలు, వైజాగ్, పెనుగొండ ఇట్లా అనేక ప్రాంతాల్లో అనేక దర్గాలు ఉండగా ఇక్కడ ఈ ఊరిలో మాత్రమే, జాన్పాడులో మాత్రమే ఉన్నటువంటి దర్గాకి ఎక్కువ మంది హిందువులు రావడానికి గల కారణాన్ని కనుక మనం పరిశీలిస్తే నాలుగు వందల సంవత్సరాల కిందట ఈ యొక్క ప్రాంతంలో అంటే అంటే ఆల్రెడీ మద్రాసులో ఏర్పాటు చేసి ఉన్నటువంటి నాగూర్ షరీఫ్ ఖాదర్ dargah యొక్క గొప్పతనాన్ని అన్ని ప్రాంతాలకు వ్యాపింపజేయాలని మొహినుద్దీన్ మొహినుద్దీన్ అంటే షాహిద్, ఇందా మనం చూసినటువంటి ఇందా మనం చెప్పుకున్నటువంటి వారిలో ఒకరు మొహినుద్దీన్, అలాగే సైదుల్ బాబా, అలాగే బాజీ సైదా బాబా, ఈ ముగ్గురు పూనుకున్నారు. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రాంతానికి అంటే ఈ యొక్క ప్రాంతానికి చేరుకున్నారు. మద్రాసులో ఉన్న నాగూర్ షరీఫ్ బాబా గురించి గొప్పతనాన్ని చాటి చెబుతూ ఊరూరు తిరుగుతూ ప్రచారం చేస్తుండగా ఈ ప్రాంతానికి చేరుకోవడం జరుగుతుంది. ఈ ప్రాంతానికి రాజు వాడపల్లి రాజు అంటే హిందూ రాజు ఈ బాబాలని, వారి యొక్క సైన్యాలని, వారి యొక్క గుర్రాలని హతమార్చడం జరుగుతుంది. ఆ తర్వాత వారి వంశానికి చెందినటువంటి తర్వాత తర్వాత రాజులు ఈ యొక్క ప్రాంతాన్ని అట్లాగే గుర్తించి బాబా యొక్క అంటే వారు సంతానం ఇచ్చేటటువంటి బాబాగా గుర్తించి ఈ యొక్క ప్రాంతంలో శిథిలమైపోయినటువంటి ఈ యొక్క ఆలయాన్ని, ఈ యొక్క dargahని వాళ్ళు మరలా అభివృద్ధి చేయడం జరిగింది. ఈ విధంగా హిందువులు ముస్లిం బాబాల యొక్క పేర్లని పెట్టుకోవడం అనేది అంటే వారి మరణించారు కాబట్టి హిందూ రాజులు చేసినటువంటి తప్పులకి ఈ యొక్క బాబాలు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు ఈ యొక్క బాబాని హతమార్చాడు కాబట్టి ఆ యొక్క సింపతి అంటే సానుభూతి పరంగా కావచ్చు, లేదంటే ఆ బాబా వారు ఇచ్చినటువంటి సంతానం ఆ యొక్క మహిమల కారణంగా ఏదైనప్పటికీ ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి వారు ఇక్కడ ఉన్నటువంటి బాబా పేర్లని సైదులు అనేటువంటి పేరుని వాళ్ళు పేర్లుగా పెట్టుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ dargah దగ్గరే నాగుల పూజ అలాగే దీపారాధన లాంటివి చేయడం కూడా మనకి ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఈ సమాధులన్నీ కూడా రాజు హతమార్చినటువంటి బాబా సైన్యము అలాగే గుర్రాలు వారిని కూడా ఇక్కడ ఈ విధంగా ఖననం చేసి ఈ విధంగా దర్గాలుగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. జాన్పాడు చేరుకోవడానికి బస్సు మార్గం ఉన్నది కానీ బస్సులు లేవు. కేవలం ఆటో ద్వారా మాత్రమే మనం జాన్పాడుకి జాన్పాడు దర్గాకి చేరుకోవాల్సి ఉంటుంది. మిర్యాలగూడ నుంచి నేరేడు చర్ల వరకు బస్సు మార్గం ద్వారా వెళ్ళి అక్కడి నుంచి మనం ఆటోలో మాత్రమే ఒక ఇరవై కిలోమీటర్లు ప్రయాణించి జాన్పాడు చేరుకోవాల్సి ఉంటుంది. అలాగే దామరచర్ల అక్కడ రైలు స్టేషన్ ఉన్నది, అక్కడ దిగి అక్కడి నుంచి ఆటో ద్వారా మనం ఈ యొక్క దర్గాని చేరుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేటటువంటి వీడియోలో మనం జాన్పాడు dargah లోపలికి వెళ్ళిపోయి సైదులు బాబా బాబాల్ని చూసేటటువంటి ప్రయత్నము చేద్దాము.
నెక్స్ట్ వచ్చేటటువంటి వీడియోలో మనం లోపల dargah లోపలికి వెళ్ళిపోయి ఆ యొక్క బాబాని, సైదులు బాబాని చూసేటటువంటి ప్రయత్నం చేద్దాము. అలాగే జాన్పాడు రైల్వే స్టేషన్ని చూసేటువంటి ప్రయత్నము నెక్స్ట్ వచ్చే వీడియోలో చూద్దాము. నెక్స్ట్ ఇదే వీడియో కంటిన్యూషన్ అనేది ఉంటుంది. అంతవరకు సెలవు, నమస్తే, thank you, bye.